Rangareddy జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. సొంత తండ్రినే హతమార్చాడు ఒక కొడుకు. ఈ ఘటన శంషాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని ఇంద్రానగర్లో చోటు చేసుకుంది. కుటుంబ తగాదాలతో కన్న కొడుకే తండ్రిని గొడ్డలతో నరికి చంపాడు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. Rangareddy జిల్లాలో దారుణం జరిగింది. సొంత తండ్రినే హతమార్చాడు ఒక కొడుకు. ఈ ఘటన శంషాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని ఇంద్రానగర్లో చోటు చేసుకుంది. కుటుంబ తగాదాలతో కన్న కొడుకే తండ్రిని గొడ్డలతో నరికి చంపాడు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి లహరి ద్వారా తెలుసుకుందాం. లహరి, కన్న తండ్రినే కొడుకు చంపడానికి గల కారణాలేంటి? కుటుంబ సభ్యులు ఏమంటున్నారు?
చూసుకోవచ్చు, ఇప్పుడు ప్రజెంట్ గా Rangareddy జిల్లాలో శంషాబాద్ లో ఈ ఘటన చోటు చేసుకుంది. విషాదం నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే తండ్రిని కన్న కొడుకు హత్య చేయడం దారుణమైనటువంటి ఘటన అని చెప్పుకోవచ్చు. అయితే స్థానికులు అటు కుటుంబ సభ్యులు చెప్పిన వివరాల ప్రకారం అయితే సో మున్సిపాలిటీ పరిధిలో ఇంద్రారెడ్డి కాలనీకి చెందినటువంటి రాములు, అంటే మృతి చెందినటువంటి రాములు తరచు కూడా ప్రతిరోజు మద్యం తాగుతూ ఇంట్లో గొడవ పెట్టుకునేవాడు. ఇటు కుటుంబ సభ్యులతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి స్థానికులు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. అంటే అలా అరిచేవాడు, అలాగే గొడవ పడేవాడు. అలాగే రోజు గొడవ పడుతుంటే కూడా ఇటు భార్యతో పాటు కన్న కొడుకు, ఎదిగి వచ్చినటువంటి కన్న కొడుకు కూడా భరించేవాడు. కానీ కుటుంబ కలహాలు కూడా కొన్ని తరచుగా గత కొద్ది రోజులుగా కొనసాగుతున్న ఇంట్లో అని చెప్పేసి కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి స్థానికులు చెప్తున్న సమాచారం. అయితే ఈ క్రమంలోనే రాములు నిన్న మద్యం తాగి కూతురు ఇంటి దగ్గర కూడా వెళ్ళి గొడవ పడడంతో ఇటు కోపద్రిప్తుడిగా తన కొడుకు ఒక్కసారిగా శివకుమార్ అనే వ్యక్తి అయితే భరించలేకపోవడంతో ఈ ఘటన చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఒక్కసారిగా మద్యం తాగి అరుస్తున్నటువంటి, గొడవ పడుతున్నటువంటి తండ్రిని అయితే ఒక్కసారిగా శివకుమార్ కోపతృప్తుడైతే గొడ్డలితో నరికి హత్య చేసినటువంటి సంఘటన నెలకొంది. సో మొత్తం మీద అయితే స్థానికులు అలాగే కుటుంబ సభ్యులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఆ ఘటనా స్థలానికి చేరుకోవడం జరిగింది. ప్రస్తుతం అయితే పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. కేసును అయితే దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే నెలకొంది.
Right Lahari, thanks for the update.